తెలిసింది కానీ ఇటు
అసలు ఎంత మాట్లాడుతున్నారు?
ఇదే ఎక్కడ పోయి తెద్దాం అది?
భక్తులు
అందరు పంచుకోవాలా, అందరు పంచుకోవాలి, సమానంగా ఉండాలా, గొడవలు లేకూడదు.
గురుగారు, ఇప్పుడు కళ్యాణం, మొన్న కళ్యాణం తేదీ కూడా ఏం జరిగిందో తెలుసా? డబ్బులు చేయించుకుండు.
అదే పోస్ట్
ఆ రోజు నాది డ్యూటీ.
అదే అదే
నేను చైర్మన్ గారికి చెప్పా, అందరికీ చెప్పా, డబ్బులు ఇచ్చి వేయించుకున్నారు.
కాదు, వీడియోలు తీసి ఎంత లెక్క పోయింది భక్తులందరూ తీస్తుంటే. దేవస్థానం అనుకున్నారు, ఏమనుకున్నారు?
ఏదేమైనా అమ్మవారు అర్చకులు అంటారు.
మాట్లాడు, నువ్వు గట్టిగా చెప్పు, నువ్వేం చెప్పాలని చెప్పు.
మరి ఏం చెప్పేది అండి? మరి ఏం ఎవరిదైనా ఏదైనా ఉంటే పక్క నుండి మాట్లాడుకోవాలా అంతే.
అది
ఈ దేవస్థానంలో 10 మంది వచ్చిపోయేది, వందల మంది వేల మంది వస్తుంటారు. అట్లా మాట్లాడితే బాగుంటుందా పద్ధతిగా? ఏదన్నా మీకు ఉంటే పక్కన కూర్చొని పరిష్కారం చేసుకోవాలా. 100 మంది వచ్చిపోయే గుడి.
జరగండి జరగండి.
ఎందాక చేస్తా వాళ్ళేం పాపం.
వాళ్ళు నువ్వెవరు అంటే ఇంకేం చెబుతాం, నువ్వెవరు అంటే అరగొండ నువ్వెవరు. మేము కమిటీ మరి వీళ్ళందరూ లైన్లో నిల్చోబెడతారు, కొద్దిసేపు ఆగండి, అందరూ అక్కడికి వస్తారు, అప్పుడు నిల్చోబెడతారు. ఎందుకు మీద మీద వేసుకోవడం?
కాదండి, మనం చేసే పని.